ఓకే.
నేడు జడ్చర్ల పట్టణంలోని ఎంఆర్సి భవన్ ఆవరణలో బీసీ జాగృతి సేన మండల అధ్యక్షులు గొడుగు నరసింహులు, నియోజకవర్గం అధ్యక్షులు బొలెమోని నిరంజన్, పట్టణ ప్రధాన కార్యదర్శి వెంకటేష్, మండల నాయకులు చాపల శ్రీనివాస్ గారు, కార్మిక విభాగం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు సురభి విజయ్ కుమార్ గారు, విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు వెంకటేష్ గారు, మండల నాయకులు శేఖర్ ముదిరాజ్ గారు, మండల సహాయ కార్యదర్శి చెన్నయ్య గారు ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ కార్యక్రమానికి ప్రత్యేక ధన్యవాదములు. కేంద్ర ప్రభుత్వం త్వరలో ఏప్రిల్ నెల నుంచి చేపట్టబోయే దేశ జనాభా గణనలో బీసీ కులాల గణన చేపడతామని స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ వారం క్రితం దేశ జనాభా గణన గైడెన్స్ కాలం విడుదల చేసినప్పుడు అందులో ఆ కాలమ్స్లో ఎక్కడ కూడా ఓబీసీ జనాభా లెక్కలకు సంబంధించిన కాలంను మరి ఏర్పాటు చేయలేదు. కేంద్ర ప్రభుత్వం తప్పకుండా ఇచ్చిన హామీ మేరకు ఖచ్చితంగా దేశ జనాభా గణనలో బీసీ కులాల గణన చేపట్టాలని బీసీ జాగృతి సేన తరఫున మేము కోరుతా ఉన్నాం. అలాగే ప్రస్తుతం నడుస్తున్న పార్లమెంటు సమావేశంలో రాజకీయాలకు అతీతంగా ఈ తెలంగాణ రాష్ట్రంలోని పదిహేడు మంది ఎంపీలందరూ దేశ జనాభా గణనలో బీసీ కులగణన చేపట్టేలా, చట్టసభల్లో జనాభా దామాష ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు కల్పించేలా కేంద్రంపై తెలంగాణ ప్రాంతానికి చెందిన పార్లమెంటు సభ్యులందరూ ఒత్తిడి తేవాలని మేము కోరుతా ఉన్నాం. ఇక కాదు కూడదు, ఎవరే చేసినా మా పని మేము చేస్తామని కేంద్ర ప్రభుత్వం మళ్ళీ మసిపూసి మారడికాయ చేసి ఇచ్చిన హామీ విస్మరిస్తే మాత్రం వచ్చే ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో గతంలో మాదిరిగా వాళ్ళ బీజేపీకి ఎనిమిది పార్లమెంట్ సీట్లు ఇచ్చిర్రు నమ్మి ఈసారి ఒక్క సీటు కూడా ఇవ్వరు. అసెంబ్లీ స్థానాలు కూడా ఎనిమిది ఇచ్చిర్రు. అసెంబ్లీ స్థానాలు కూడా గుండు సున్నా ఇవ్వడానికి బీసీలు సిద్ధమవుతారు. కేంద్ర ప్రభుత్వం మాట తప్పి బీసీలను మోసం చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జాగృతి సేన తరపున ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ కానీ, విపక్ష పార్టీలైన బి బీఆర్ఎస్ పార్టీ కానీ, బీఎస్పీ పార్టీ కానీ, సో ఇతరాత్ర పార్టీ నాయకులందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం. ఏంటంటే మీరందరూ ఎన్నికలు వచ్చినప్పుడల్లా బీసీల గురించే మాట్లాడతారు. మరి బీసీలకు అన్యాయం జరిగినప్పుడు కూడా బీసీల గురించి మాట్లాడాల్సిన బాధ్యత మీ భుజస్కంధాలపై ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఇచ్చిన హామీని అమలు చేసేలా మీరందరూ మీ రాజ్యసభ సభ్యుల ద్వారా, మీ పార్లమెంట్ సభ్యుల ద్వారా కేంద్రంపై ఒత్తిడి తేవాలని కోరుతా ఉన్నాం.